ఆ నాయుడంటే నాయుడు కాదు నాయుడేడమ్మా, ముద్ర నాయుడేడమ్మా, వాడనక బండి మీద వస్తున్నాడు ఏడక బుల్లమ్మో నీకు పర్వాలేదమ్మా.
నాయుడంటే నాయుడు కాదు నాయుడేడమ్మా, ముద్దుల నాయుడేడమ్మా.
వాడెనక బండి మీద వస్తున్నాడు ఏడకు పుల్లమ్మో నీకు పర్వాలేదమ్మా.
పూటకు మూడు గుద్దులు గుద్దిన నాదుడేడమ్మా, నా నాయుడేడమ్మా.
వాడు రయ్య రయ్యమని వచ్చేస్తాడు ఏడక పుల్లమ్మో నీకు పర్వాలేదమ్మా. పర్వాలేదమ్మా, వాడు వచ్చేస్తాడమ్మా, మొదలెట్టేస్తాడమ్మా.
మా పాలకుండలోన పిల్ల బాగున్నా దోరి మామ బాగున్నది, దాని కళ్ళు చూస్తే నా మనసు లాగేసిందో మామ లాగేసింది.
పాలకొండలోన పిల్ల బాగున్నా దోరి మామ బాగున్నది, దాని కళ్ళు చూస్తే నా మనసు లాగేసిందో మామ లాగేసింది. తీర వెళ్ళాక నాకేమో బావన్నా దోరి మామ బావన్నాది, తీర వెళ్ళినాక వెంటనేమో బాయన్నది నాకు బాయన్నది.
నమ్మొద్దు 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 కాలేజీ పాపల్ని.
నమ్మొద్దు నమ్మొద్దు గుడ్డిగా నమ్మొద్దు టీనేజ్ పోరిల్ని, పట్టుకున్న కాపామని తెలిస్తే లాభం ఏముందని. నమ్మొద్దమ్మో అరే నమ్మొద్దమ్మో అరే నమ్మొద్దమ్మో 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 నమ్మొద్దమ్మో.
Welcome to Telugu web podcast. ఈ రోజు మనతో పాటు ఉన్నారు నాయుడు అంటే నాయుడు కాదు సాంగ్ ఫేమ్ ఉమామహేశ్వరరావు గారు. ఆయన లైఫ్ జర్నీ ఆయన మాటల్లోనే విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఉమా గారు ఎలా ఉన్నారండి?
బాగున్నాం మేడం.
మీ పాటలన్నీ చాలా బాగున్నాయి.
Thank you madam, thank you so much.
అసలు ఈ పాటలు ఏ వయసు నుంచి పాడడం మొదలు పెట్టారు?
నాకు బేసిక్ గా చిన్నప్పటి నుండే సాంగ్స్ అంటే నాకు చాలా ఇష్టం మేడం. సో మా దగ్గర మొబైల్స్ లేని టైంలో కూడా మా బ్రదర్, మా గాంధీ అవ్వచ్చు, రవణి మా ఫ్రెండ్, మా బ్రదర్స్ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి మరి వాళ్ళ దగ్గర అయితే మొబైల్స్ అయితే ఉండేవి. సో ఆ టైంలో కూడా వెళ్ళడం అయితే జరిగి వినేసుకుంటే నేను నేర్చుకోవడం అయితే జరిగిందండి. ఈ జనరేషన్ లో మొబైల్ అనేది ప్రతి ఒక్క పిల్లల దగ్గర కూడా ఉంది. సో ఆ జనరేషన్ లో లేని సందర్భంలో కూడా వేరే దగ్గరికి వెళ్ళి కూడా ఆ పాటలు విని నేర్చుకోవడం అయితే జరిగింది మేడం.
ఓకే. అసలు ఈ జానపదాలు ఎంచుకోవడానికి ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా?
సో బేసిక్ గా జానపదం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం మేడం. సో ఈ యొక్క జానపదం అంటే ఈ మధ్య కాలంలో జానపదం కాకుండా ఇది సమ్ సో అండ్ సో events అయితే ఎక్కువైపోయింది. సో అది జానపదం అనేది అంతరించిపోకుండా నా వంతుగా నా ఒక కొంచెం కృషి చేస్తున్నాను మేడం. కొంచెం ఈ జానపదాలన్నీ బయటకు నా సైడ్ నుండి కొంచెం వెళ్ళడానికి అనేది నేను ప్రయత్నించుకుంటున్నాను మేడం.
అసలు జానపదం అంటే ఏంటి సార్ అసలు?
సో మంచి క్వశ్చన్ వేశారు మేడం. జానపదం అంటేనే ఒక పల్లె మేడం. సో ఈ యొక్క జానపదం అనేది పల్లెల్లో ఒక ఉదాహరణకి ఒక వ్యక్తి జోడెడ్ల బండికి నాగలి సెట్టు కట్టి దుక్కు దున్నుతున్న రైతన్న కావచ్చు, వరి నాట్లు చేతిలో పట్టుకొని నడుమంచుకొని నాట్లు నాటుతున్న అమ్మలక్కలైనా కావచ్చు, వాళ్ళ యొక్క శారీరక శ్రమను మర్చిపోవడానికి అప్పుడప్పుడు కొన్ని పొల్లు పదాలు జత చేసుకుని పాడుతూ ఉంటారండి ఈ యొక్క జానపదం అనేది. సో ఈ యొక్క జానపదం అనేది ఒక తప్పిడి గుళ్ళు, ఈ కోలాటాలు అంటారండి. సో వాటి నుండి వచ్చినవైతే కాదండి ఈ యొక్క జానపదం అనేది. ఈ యొక్క జానపదం అంటే ఈ జమ్మిడికి మోతలు అంటారు కదండి. ఈ జమిడికి మోతలు, చప్పట్లు, స్త్రీ గాజుల పట్ల అల్లోగా సాగిపోతూ వేమన పద్యాల్లో కూడా తీసుకున్నటువంటి 400 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిది ఈ యొక్క జానపదం. సో అంత గొప్పదండి ఈ యొక్క జానపదం. సో ఈ యొక్క జానపద వాయిద్యం అంటే ఒక ఉండు గొప్ప ఈ జానపద వాయిద్యానికి ఉండే గొప్పతనం ఏంటో నేను చిన్న ఒక్క మాటలో చెప్తానండి.
చెప్పండి సార్.
సో ఇంగ్లాండ్ దేశస్థుడైన లార్డ్ రీలే అని ఒక శాస్త్రవేత్త అండి ఆయన. సో లార్డ్ రీలే అనే ఒక శాస్త్రవేత్త ధ్వని తరంగాల మీద పరిశోధన చేసి ధ్వని తరంగ సిద్ధాంతాలను కనుగొన్నాడండి ఒక శాస్త్రవేత్త. కానీ దానికి ముందుగానే మన భారతదేశంలో, మన గొప్పగా చెప్పుకున్న మన భారతదేశంలో ఒక మాదిగ అన్న చెక్క చెక్కి చర్మం వంచి చింతపండు గుజ్జులో నానబెట్టి ఉప్పు జల్లి పాతరేసి కాయ పొడి జల్లి కట్టు కట్టి డొప్పు కొట్టి పలికించాడండి. ఇతను కదండి అసలైన శాస్త్రవేత్త. అదండి మా యొక్క జానపద వాయిద్యానికి ఉండే గొప్పతనం అండి. అదండి.
ఓకే ఓకే. మీరు ఇంత బాగా పాడుతున్నారు కదా, మరి శ్రీదేవి డ్రామా కంపెనీ నుంచి ఏదైనా కాల్ వచ్చిందా మీకు?
అంటే బేసిక్ గా నేను పాడే పాటలో ఒక పాట అయితే ట్రెండ్ అయింది మేడం, ఆ నాయుడు అంటే నాయుడు కాదని.
అవునండి, అది చాలా బాగా పాపులర్ అయింది.
Thank you madam. So ఆ సాంగ్ అనేది మన లింగిడి ఫేమ్ సింగర్ రఘని గారు కలిసి పాడడం అయితే జరిగింది. అన్నయ్య గారి ఛానల్లోనైతే పెట్టడం జరిగింది. సో ఆ సాంగ్ చూసి శ్రీదేవి డ్రామా కంపెనీ వాళ్ళు ఫోన్ చేశారనే విధంగా అన్నయ్య గారు నాకు కూడా విషయం చెప్పడం అయితే జరిగింది. సో మరి రెండోసారి నెక్స్ట్ టైం కాల్ ఎప్పుడు వచ్చినా మరి జాబ్ చేసుకుంటున్నాం, జాబ్ చేసుకుంటూ ఈ యొక్క రంగంలో అనేది ఇంట్రెస్ట్ అనేది సో వాళ్ళ యొక్క ఒపీనియనే. సో శ్రీదేవి డ్రామా కంపెనీ మళ్ళీ ఇంకా సెకండ్ టైం కాల్ కోసం వెయిటింగ్ మేడం.
మీరు ఇంత చాలా చక్కగా పాడుతున్నారు కదా, మరి మీకు ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా? వీళ్ళని చూస్తే పాడాలి అని అనిపించింది అలా?
డెఫినెట్ గా చెప్పుకుంటున్నాను మేడం. నాకు ఇన్స్పిరేషన్ అనే విషయానికి వస్తే నేను ఎక్కడైనా చెప్తాను మేడం. నాకు ఇన్స్పిరేషన్ మన లింగిడి ఫేమ్ సింగర్ రఘుని గారు మేడం. సో ఎందుకంటే నేను ఏ విధంగా చెప్తున్నానంటే బేసిక్ గా మాది పాలకొండ విలేజ్, నవగం గ్రామం మేడం. సో మా ఎవ్రీ ఇయర్ మా ఊర్లో ఒక గ్రామ దేవత పండగ అయితే జరుగుతుంది మేడం, వారాలు అంటారు. సో బేసిక్ గా ఎవ్రీ ఇయర్ అనేది జరుగుతుంటది. సో ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ఈవెంట్ అయితే మస్ట్ అండ్ should గా మా గ్రామ పెద్దలు అయితే తీసుకొస్తారు మేడం. సో ఆ తరుణంలో మా ఊరు రఘన్ని గారు వచ్చేసరికి ఒక 2016 లో మేడం, కంటిన్యూస్ గా 2 or 3 years రఘన్ని గారు వచ్చారు మేడం. సో వచ్చిన తరుణంలో ఇప్పుడు నేను కొత్త మేడం, నాకంటే ఇంట్రెస్ట్ పాడాలని ఇంట్రెస్ట్, కానీ ఇంకా స్టూడియో వెర్షన్ లో హెడ్సెట్ పెట్టుకొని పాడాలి అని ఆ డ్రీమ్స్ అయితే ఉండేవి మేడం. సో అందుకు ఎవరో ఒక సపోర్ట్ అయితే డెఫినెట్ గా ఎవరి లైఫ్, ఎస్ మేడం, ఎవరి లైఫ్ లో కూడా ప్రతి ఒక్కరు ఏదో ఒక స్టేజ్ లో 100% సపోర్ట్ చేస్తారు మేడం.
ఖచ్చితంగా ఉండాలి ఒకరి సపోర్ట్.
ఆ సపోర్ట్ చేసి నాకు లింగిడి ఫేమస్ రఘురి గారనే నేను చెప్పుకుంటాను మేడం. సో ఆ రోజు స్టేజ్ మీద నేను కొత్త కదా మేడం, సో ఏదైనా ఫ్లో లో ఏమైనా మిస్టేక్ అయిపోతే అరే ఈడియం పాడతారా అనే ఆ సందర్భాలు కూడా వస్తే అక్కడికే మనం స్టాప్ చేసుకోవాల్సి వస్తుంది మేడం. 10 మంది విన్నారంటే ఏరా ఏరా ఈడు వేస్ట్ ఇలాగ పాడదా అనే. సో అందుకే రాసుకొని మరి నేను ఒక పాట అయితే పాడాను రాసుకొని.
ఓకే.
నేను డాబా ఇంటోల పిల్లనమ్మా, నేను డాబా ఇంటోల పిల్లనమ్మా, కాయే సింగారమమ్మ పండే బంగారమమ్మ పిలుపుకు రాయోలే పిలుపుకు రాయోలే పిలుపుకు రాయోలే కన్నమ్మ నువ్వు కౌరు పెట్టబోలే కన్నమ్మ అది గది జంక జమ లసుకుటప్ప లాయిరు పప్ప ఎండి రైలు మామిడి బద్దలు ముసలోడ మూలన్ను లెగిసిటట బాయి చెప్పు కాయే సింగారమమ్మ పండే బంగారమమ్మ. సో ఈ విధంగా అనేది ఆ రోజుల్లో పేపర్ మీద రాసుకుని అయితే పాడడం జరిగింది మేడం. సో దాన్ని చూసిన తర్వాత రఘుని గారు ఆటోమేటిక్ గా పరిచయం అయ్యి, సో నా యొక్క ఉన్న నా ఇంట్రెస్ట్ బట్టి, నాలో ఉండే పాట తీరు బట్టి అయితే అన్నయ్య గారు అయితే నాకు <clears throat> చాలా సపోర్టివ్ గా అన్నయ్య గారి ఛానల్లోనే మొట్టమొదటిగా స్టూడియోలో అయితే నాకు పాడించారు మేడం. ఫస్ట్ ఒక హెడ్ సెట్ పెట్టుకొని నా డ్రీమ్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుల్ఫిల్ అయ్యిందని అయితే నేను అనుకున్నాను మేడం.
ఓకే. అసలు ఈ పాటలన్నీ మీరే రాస్తారా సార్?
ఆ మాక్సిమం నేనైతే కొన్ని పాటల వరకు నేనే రాసుకున్నాను మేడం. నేనే రాసుకొని ఇప్పుడు నాయుడు సాంగ్ అని సమ్ సో కొన్ని పాటలు అయితే నేనే ఓన్ గా రాసుకున్నాను.
ఓకే.
సో నాకు టైం లేని సందర్భంలో మా ఫ్రెండ్స్ కూడా నాకైతే ఆ పాటలు అయితే ఇచ్చేవారు మేడం.
రాసి ఓకే.
రాసి ఇచ్చేవారు మేడం.
దానికి మళ్ళీ మీరు ట్యూన్ కట్టి పాడతాను.
ఆ ట్యూనింగ్ నేను ట్యూన్ ఇచ్చినా సో వాళ్ళు కూడా ట్యూన్ ఇచ్చి రాసుకున్నది కూడా నేనైతే పాడాను.
ఓకే. మీరు మీ విలేజ్ మీద పాట రాసారని విన్నాం, అది ఏం చేశారు అసలు?
అవును మేడం. మాదైతే Parvathipuram district madam, Manyam district, Palakonda మండలం మేడం. మాదైతే నవగాం స్వగ్రామం. సో మా మండలం వచ్చేసరికి పాలకొండ మేడం.
ఓకే.
సో ఆ పాలకొండ మీదుగా సొంత గ్రామం కదా మేడం. సో పాలకొండ మీద అయితే ఒక సాంగ్ అయితే రాయడం జరిగింది. సో అది కూడా ఆ పాట వల్ల నాకు అయితే మా సరౌండింగ్ వరకు మంచి ఆదరణ అయితే వచ్చింది మేడం ఆ పాట ద్వారా.
ఓకే.
Yes madam.
మా కోసం కూడా ఒకసారి ఆ పాట పాడతారా?
తప్పకుండా మేడం. మా పాలకుండలోన పిల్ల బాగున్నదోరి మామ బాగున్నది, దాని కళ్ళు చూస్తే నా మనసు లాగేసిందో మామ లాగేసింది, తీర వెళ్ళాక నాకేమో బావన్నా దోరు మామ బావన్నది, తీర వెళ్ళినాక వెంటనేమో బాయన్నది నాకు బాయన్నది, అది పల్లె వెలుగు బస్సులోన పోతున్నది, అది పోతు పోతు నా వైపు చూసేసింది, అది ఎప్పుడైతే చూసిందో ఎక్కేసానోరు మామ ఎక్కేసాను, నేను పరిగెత్తి పల్లె వెలుగు ఎక్కేసానోరు మామ ఎక్కేసాను. సో ఇలాగ కొంచెం హాస్యాస్పదంగా అయితే రాయడం మీద రాయేసి పాడడం అయితే జరిగింది మేడం. సో ఈ పాట ద్వారా నాకు సరౌండింగ్ విలేజ్ అందరూ కూడా మా సింగర్ అనే ఒక ఇంపాక్ట్ అయితే అందరూ దృష్టిలో స్టార్ట్ అయింది madam.
అక్కడ నుంచి స్టార్ట్ అయింది. Okay. Okay.
Yes madam.
మీరు రాసిన పాటల్లో మీకు బాగా నచ్చిన పాటలు?
అంటే బేసిక్ గా ఈ పాలకొండలోని పెళ్లి ఇదైతే ఓన్ గా రాశాను మేడం, పాడాను. సో నాయుడు అంటే నాయుడు కాదని సాంగ్ కూడా ఎస్ మేడం.
అది బాగా వైరల్ అయింది కండి ఆ సాంగ్.
సో ఆ సాంగ్ కూడా ఓన్ గా రాశాను, నేనే రాశాను మేడం.
ఆ సాంగ్ మీరే రాసి మీరే పాడారు అది కూడా.
అన్నయ్య గారు కూడా ఆ సాంగ్ చూసారు, బాగుందనే విషయం కూడా చెప్పారు మేడం. సో అన్నయ్య గారు నేను పాడడం జరిగింది.
ఓకే.
సో నేను రాసుకున్న పాటల్లో మేడం లిరిక్స్ పరంగా నేను నాకు బ్యాక్ డ్రాప్ లో సపోర్టివ్ గా మాకు సింహాచలం బ్రదర్, నేను కాలేజ్ కూడా నాకు గెస్ట్ గా పిలుస్తారు మేడం. సో మా సరౌండింగ్ విలేజెస్ లో వీరఘట్టం కాలేజ్ అని, Palakonda college, Narasannapeta college guest గా కూడా పిలిచారు మేడం.
ఓకే.
సో అప్పుడు నాకు సపోర్టివ్ గా కోరస్ గా మా సింహాచలం బ్రదర్ అని వస్తుంటారు మేడం.
ఓకే. ఓకే.
సో ఆయన నేను కలిపేసి అయితే ఈ సాంగ్ రాశాను మేడం. చాలా లిరికల్ గా అయితే చాలా బాగుంటుంది మేడం.
పండక్కి వచ్చిందమ్మాయిరా, దాని అందం చూస్తే మైండే బ్లాకురా, మీరు సిటీలోనే ఉంటే మీరు జీను ప్యాంటులు అంటారు, ముఖమంతటికి మీరు మేకప్లు అంటారు, మీ చీర కడితే అమ్మోను బాపు బొమ్మవమ్మోను, ఓని కట్టుకుంటే చాలా చక్కగుంటావమ్మో చాలా చక్కగుంటావమ్మో అనేసి చాలా అంటే చాలా లిరిక్ బాగుంటది మేడం. సో మొన్న రిలీజ్ చేయడం జరిగింది మేడం పండగ time.
Okay okay.
Yes madam.
మీరు ఈ ఫీల్డ్ లో జాబ్ చేస్తూ ఇలా ప్రోగ్రామ్స్కి వెళ్తుంటారు కదా, మరి రికార్డింగ్స్ ఇవన్నీ చాలా టైట్ షెడ్యూల్, మరి family support ఎలా ఉంటుంది సార్?
Yes madam. Yes yes madam. నిజమే మేడం, మీరైతే చాలా బాగా క్వశ్చన్ చేశారు మేడం. చాలా అంటే చాలా టైట్ షెడ్యూల్ మేడం. ఎందుకంటే ఒక పక్క జాబ్ మేడం. సో జాబ్ అంటే ప్రతి ఒక్క జాబ్ హోల్డర్కి ఒక ఒత్తిడి అనేది చాలా ఉంటుంది మేడం. సో విధి నిర్వహణలో ఎటువంటి అలసత్యం తీసుకోకుండా నేను నాకు ఈ యొక్క ఈవెంట్స్ అని పరంగా కానీ నాకు ప్రతి ఈవెంట్కి మన రఘుని గారు అయితే చెప్తారు మేడం, పెద్ద పెద్ద స్టేజ్లని ఎక్కడికైనా పిలుస్తుంటారు. సో ఈ సాంగ్ రికార్డింగ్స్ అని కానీ నెక్స్ట్ ఎడిటింగ్ దగ్గర మనకి ఏ విధంగా కావాలో మనమే ఎడిటింగ్ దగ్గర చేయించుకోవాలి మేడం. సో ఎందుకంటే మనకు నచ్చినట్టు లేకపోతే ఆ దగ్గర నుంచి ప్రతిదీ కూడా నైట్ టైం వర్కే మేడం మాక్సిమం.
దగ్గరుండి చేయించుకోవాలి,
సో సాంగ్ రికార్డింగ్కి వెళ్ళాను అనుకుంటే ఒక సండే ఇలాగే ఏదైతే సెలవు ఉంటుందో చాలా కష్టంగా అయితే కష్టపడుతున్నాను మేడం.
కొంచెం బ్యాలెన్స్ చేస్తున్నారు అలా,
ఆ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నాను మేడం. అది మేడం.
ఫ్యామిలీ సపోర్ట్ అలా ఉంది.
ఆ ఫ్యామిలీ సపోర్ట్ అంటే మరి నా సైడ్ నుండి చెప్తే మేడం 1 ఇంచు కూడా తీయడానికి లేదు మేడం. సో అమ్మగారు అవ్వచ్చు, నాన్నగారు అవ్వచ్చు మేడం. సో ప్రతి ఈవెంట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా గేట్ దగ్గర వరకు వచ్చి నిజంగా హార్ట్ఫుల్ గా చెప్తున్నాను మేడం, నాకంటూ ఆ భగవంతుడు ఇచ్చిన ఒక వరం మేడం నిజంగా. సో ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అరే నువ్వు జాబ్ చేసుకుంటున్నావా లేకపోతే ఇంకేదో చేసుకుంటున్నావు ఏంటి పిచ్చి పిచ్చిగా పాటలా లేకపోతే అంటే ఇష్టం లేని వారు అలాగా డెఫినెట్ గా అంటారు మేడం. సో నాన్నగారు అమ్మగారు వచ్చేసరికి చాలా సపోర్టివ్ గా అయితే ఉంటారు మేడం. నిజంగా ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఒక బాటిల్ వాటర్ ఇచ్చి ఆ విధంగా నన్ను అయితే పంపిస్తారు మేడం. నిజంగా అది నీకు ఆ దేవుడిచ్చిన వరం అనే విధంగానే భావించుకుంటాను మేడం నిజంగా అమ్మా నాన్నల పట్ల. అది మేడం.
ఈ ఫీల్డ్ లో స్ట్రగుల్స్ ఏమైనా ఫేస్ చేశారా? అది మాతో చెప్తారా?
అంటే స్ట్రగుల్స్ అంటే మేడం ప్రతి ఒక్కరి జీవితంలో మేడం ఒకరి ఎదుగుదలకి ఎదిగినంత వరకు కూడా చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది మేడం. ఎందుకంటే మన ప్రయత్నం అనేది చాలా వరకు ఉంటుంది మేడం.
ఖచ్చితంగా
సో ఈ ప్రయత్నంలో అరే ఈడు ఏం చేస్తాడో, లేకపోతే ఈడు ఏం పాడుతాడు, లేకపోతే వీడు పాడితే మనం ఎందుకు వీడికి సపోర్ట్ చేయాలనే వ్యక్తులు ఒక 100 మందిలో ఒక అంటే ఉండరని చెప్పనైతే మేడం. ఎందుకంటే డెఫినెట్ గా ఎందుకంటే మన బ్యాక్ డ్రాప్ లో మన వాళ్ళు ఇచ్చిన మనకి పుష్ బ్యాక్ తోనే మనం ఇంకా మనం బ్రైట్ అవ్వాలని చూస్తాం మేడం.
ఉంటారు సార్, ఖచ్చితంగా ఉంటారు.
సో బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ అయితే మాక్సిమం ఉంటది ఫ్రెండ్స్ అనేది. సో సమ్ ఎక్స్పీరియన్స్ ఉంటారు మేడం, తన ఎదుగుదలకి మనం ఎందుకు సపోర్ట్ చేయాలి, సో మనం ఎందుకు అనే విధంగా ప్రతి ఒక్క లైఫ్ లో అయితే ఉంటది మేడం అదే విషయం.
అది మేడం.
అయితే మిమ్మల్ని మేము బిగ్ స్క్రీన్ మీద కూడా చూడొచ్చా?
డెఫినెట్ గా మేడం, ఒక నా అదృష్టం అనే విధంగా అయితే నేను భావించుకుంటున్నాను మేడం. సో వెండి తెర మీద అయితే నేను ఒక ఫిల్మ్ లో అయితే కనిపించబోతున్నాను మేడం. సో అది షూట్ కూడా అయిపోయింది, ఫర్దర్ గా రిలీజ్ కూడా ఉంది మేడం. సో అది నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మేడం.
ఓకే, మీకు బాగా పేరు తీసుకొచ్చిన పాట, అసలు మీ పేరు నాయుడు అంటే నాయుడు కాదు సాంగ్, ఆ సాంగ్ కూడా మా కోసం పాడతారా సార్?
డెఫినెట్, ఎందుకంటే మేడం ఆ నాయుడు అంటే నాయుడు సాంగ్ పాడిన తర్వాత, ఎస్ మేడం, ఆ నాయుడు అంటే నాయుడు సాంగ్ తోని నాకు ప్రతి ఒక్కరు కూడా మేడం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉమా అనే ఉమా గారు అనే సమస్య ఊర్లో అరే నాయుడు, అరే నాయుడు గారు ఇలాగా పిలవడం అయితే మొదలు పెట్టారు మేడం.
ఈ రోజు మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టింది.
సో అంత ట్రెండ్ అవడం నాకు చాలా హ్యాపీగా ఉంది మేడం నాయుడు అంటే నాయుడు. సో అయితే మీకోసం అయితే Okay madam.
ఖచ్చితంగా పాడాలి సార్.
ఆ నాయుడంటే నాయుడు కాదు నాయుడేడమ్మా, నా నాయుడేడమ్మా. ఆ నాయుడంటే నాయుడు కాదు నాయుడేడమ్మా, నా నాదుడేడమ్మా. వాడనకు బండి మీద వస్తున్నాడు ఏడక బుల్లమ్మో నీకు పర్వాలేదమ్మా. ఆ నాయుడంటే నాయుడు కాదు నాయుడేడమ్మా, ముద్ర నాయుడేడమ్మా. వాడనకు బండి మీద వస్తున్నాడు ఏడక బుల్లమ్మో నీకు పర్వాలేదమ్మా, నీకు పర్వాలేదమ్మా. వాడొచ్చేస్తాడమ్మా ముద్దులు పెట్టేస్తాడమ్మా. నాయుడంటే నాయుడంటే ఆ నాయుడంటే నాయుడు కాదు నాయుడేడమ్మా, ముద్ర నాయుడేడమ్మా. వాడనకు బండి మీద వస్తున్నాడు ఏడక బుల్లమ్మో నీకు పర్వాలేదమ్మా. సో కొంచెం చమత్కారంతో అయితే రాయడం జరిగింది మేడం ఈ పాట. ఆ ముద్దు ముద్దుగా ముద్దులు పెట్టే నాయుడేడమ్మా, ముద్దులు నాయుడేడమ్మా. వాడనకు బండి మీద వస్తున్నాడు ఏడక బుల్లమ్మో నీకు పర్వాలేదమ్మా. ఇలాగ మేడం. నెక్స్ట్ ఆ పూటకు మూడు గుద్దులు గుద్దిన నాదుడేడమ్మా, నా నాయుడేడమ్మా. వాడనకు బండి మీద వస్తున్నాడు ఏడక బుల్లమ్మో నీకు పర్వాలేదు. ఇలాగ చాలా చమత్కారంతో కూడి కొడుకు రాసుకున్న పాట మేడం. చాలా అంటే నాకు ఇది ట్రెండ్ అవడం నాకు షార్ట్ టైంలో మేడం. ఎందుకంటే బేసిక్ గా కొంతమంది పాటలు పాడి చాలా ఇయర్స్ అవుతుంది మేడం.
అవును,
అంటే ఒక వెలుగులోకి రావడానికి చాలా కష్టార్జితం ఉంటుంది మేడం.
చాలా టైం పడుతుంది.
ప్రతి ఒక్కరి జీవితం పట్ల ఎంతో స్ట్రగుల్స్, ఎంతో టైం టేకిన్ అయితే తప్పించి బయటికి ప్రపంచానికి తెలియడం అంటే ఉంటది మేడం. సో దేవుడు గాడ్స్ గ్రేస్ మేడం, నాకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే ఇన్ షార్ట్ టైంలో మేడం. సో ఈ నాయుడు అంటే నాయుడు సాంగ్ వల్ల మా సరౌండింగ్ ప్రజలు కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ నాయుడు అంటే నాయుడు సాంగ్ చాలా వైరల్ అవడం, సో నేనంటూ ఒక చెప్పుకోవడానికి ఒక సాంగ్ అయితే ఉందనే విషయం చాలా షార్ట్ టైంలో అయితే నాకు ఇది సాంగ్ అయితే వచ్చింది మేడం. దీనికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మేడం.
ఓకే సార్, మీ పాటలన్నీ చాలా బాగున్నాయి. మరి ఇంకేమైనా కొత్త పాటలు ఏమైనా రాసారా?
కొత్త పాట అంటే మేడం, రీసెంట్ గా నాకు ఓన్ యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది మేడం, ఉమా ఫోక్ సాంగ్స్ అని.
ఓకే.
సో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో రీసెంట్ గానే నేను పోస్ట్ చేశాను మేడం. నమ్మొద్దు నమ్మొద్దు కాలేజీ పాపలని విశాఖపట్నం కాలేజ్ పర్మిషన్ తీసుకుని మరి అక్కడ కాలేజీలో అయితే వీడియో సాంగ్ కూడా చేసి ఆల్బమ్ అనేది నా యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే చేయడం జరిగింది మేడం.
ఓకే. ఆ పాట పాడతారా సార్ మాకోసం?
Okay madam. నమ్మొద్దు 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 కాలేజీ పాపల్ని, నమ్మితే మనకు చూపిస్తారు పైన చుక్కల్ని. అరే నమ్మొద్దాము, అరే నమ్మొద్దాము, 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 నమ్మొద్దు నమ్మొద్దు గుడ్డిగా నమ్మొద్దు టీనేజ్ పోరీల్ని, పట్టుకున్న కాపామని తెలిస్తే లాభం ఏముందని. అరే నమ్మొద్దాము, అరే నమ్మొద్దాము, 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 నమ్మొద్దాము అనేసి, అంటే అమ్మాయిలందరినీ తల్లి లాంటి అమ్మ ఆడపడుచులు అందరినీ ఉద్దేశించి అయితే కాదండి మేడం. సో బేసిక్ గా మా ఫ్రెండ్స్ ఉంటారు కదా మేడం, సో వాళ్ళ జరిగిన సంఘటన యథార్థ సంఘటనలు బేస్ చేసుకుని ఇది రాయడం అయితే జరిగింది మేడం ఇది.
ఓకే.
సో అందరూ ఈ విధంగా ఉంటారని కాదు అది మేడం.
ఓకే. ఇంకో పాట ఏదైనా సార్ మాకోసం?
ఇంకో మేడం, నాయుడు అంటే నాయుడు అనేది చాలా వైరల్ అయింది మేడం.
అవును సార్.
సో ఈ నాయుడు పార్ట్ 2 కూడా లక్కీగా ఈ రోజు ఇంటర్వ్యూ తెలుగు వెబ్ ఇంటర్వ్యూకి అయితే వచ్చాను. ఈ రోజే రిలీజ్ చేయడం కూడా జరిగింది.
ఈ రోజే రిలీజ్ చేశారు.
ఎస్ మేడం, నాయుడు అంటే నాయుడు కాదు part 2 DJ version madam.
Okay.
Only ఈ యొక్క వినాయక చవితికి dance.
డీజేలు అంటే వినాయక చవితికి బాగా యూజ్ అవుతాయి.
Yes madam, last time diesel లో నాయుడు అంటే నాయుడు అనేది బాగా ట్రెండ్ అయింది. సో అదే విధంగా ఈ రోజు నాయుడు అంటే నాయుడు కాదు పార్ట్ 2 డీజే వెర్షన్ అయితే ఈ రోజు అయితే రిలీజ్ చేయడం ఉంది. ఉమా ఫోక్ సాంగ్స్ లో అయితే నా యొక్క సొంత ఛానల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది మేడం.
ఓకే.
సో ఈ పార్ట్ 2 కూడా సో పార్ట్ 1 లాగే సక్సెస్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను మేడం, ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
ఓకే. ఓకే. మీరు ఒక కళాకారుడిగా మిగతా కళాకారులకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మంచి ప్రశ్న అడిగారు మేడం. సో ఇది వరకు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం కలిసి ఉండేటప్పుడు నో ప్రాబ్లం మేడం. ఇప్పుడైతే రెండు రాష్ట్రాల విభజన తర్వాత మేడం, తెలంగాణకైతే ఒక యూనియన్ అయితే ఫామ్ అయ్యి ఉంది మేడం. సో బేసిక్ గా ఫోక్ సంబంధించి సో మన ఆంధ్ర రాష్ట్రంలో మన ఫోక్ అంటే మాక్సిమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన ఉత్తరాంధ్ర మేడం, ఈ మన విజయనగరం, శ్రీకాకుళం ఇదే మేడం.
ఓకే.
సో ఈ ఉత్తరాంధ్ర తరపున బేసిక్ గా ఒక యూనియన్ అంటూ ఒకటి లేదు మేడం. సో ఈ యూనియన్ పట్ల మా బ్రదర్ ఒకరు ఉండేవారు మేడం, మన లక్ష్మణ్ గారని సిఆర్పిఎఫ్ మేడం. సో ఆయన 2022 నుండి మేడం, సో ఈ యొక్క యూనియన్ ఫామ్ కోసం ఆయన చాలా అంటే చాలా కష్టపడుతున్నారు మేడం. సో ఇదే విషయానికి సో దాన్నే బేస్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ ఫోక్ జానపద రంగంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క యూనియన్ ఫామ్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఒక కొలాబరేట్ అయ్యి అందరూ కూడా ఒక తాటి మీదకి వస్తే దానివల్ల యూజ్ ఏంటంటే మేడం, ఒక యూనియన్ అయితే క్రియేట్ అయితే సో ఆ యొక్క యూనియన్ లో ఉండే ఒక ఏదో ఒక సింగర్ కావచ్చు మేడం, ఆ యూనియన్ ఫామ్ అయిన వ్యక్తికి ఏది జరిగినా ఒక యూనియన్ అనేది ఒక బాధ్యత అయితే తీసుకుంటది మేడం. సో కొంతమందికి మంచి రోజులుగా జరగవచ్చు మేడం. కాకపోతే తక్కువగా అంటే ఒక పెద్ద స్థాయిలో లేకపోయినా ఒక గాయకుడు, చిన్న గాయకుడైనా సో ఏదైనా ఒక సపోర్టివ్ కావాలంటే మస్ట్ అండ్ should గా యూనియన్ అయితే ఫామ్ అయితే మంచిదని. సో ఆ యొక్క మన లక్ష్మణ్ బ్రదర్ గారు సిఆర్పిఎఫ్ మేడం, సో ఆయన కృషి అయితే చేస్తున్నారు మేడం. సో అతనికి ప్రతి ఒక్కరు కూడా అతని స్వార్థం కోసం అయితే కాదు. సో ఈ యొక్క మన ఉత్తరాంధ్ర గాయకులకు, జానపద కళారంగంలో ఉన్న అందరికి కూడా యూజ్ అవుతుందని అయితే నేను కోరుకుంటున్నాను మేడం. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క సొంత దీనికోసం అయితే కాదు, సో ఏదున్నా పక్కన పెట్టుకుని అందరూ ఒక తాటి మీద నడిస్తే బాగుంటదని ఈ యొక్క ఇంటర్వ్యూ ద్వారా అయితే నేను చెప్పుకుంటున్నాను మేడం.
ఇంతవరకు చూశారు కదా మన ఉమా గారి లైఫ్ జర్నీ. సార్ మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలని, అత్యున్నతమైన స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది మన Telugu web.
హాయ్ అండి, నేను మీ నాయుడు ఫేమ్ సింగర్ ఉమామహేష్ లావేటి. నా యొక్క వీడియోలకి ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా సపోర్టింగ్, మంచి ఆదరణ అయితే కల్పించారు. సో అదే విధంగా నా యొక్క own YouTube channel Uma folk song ని కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మరింకా ఉత్సాహాన్ని నాలో నింపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలానే ఇంత చక్కనైన అవకాశం కల్పించినటువంటి Telugu WEB ఛానల్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మేడం. సో అలానే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క Telugu WEB ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేస్తూ లైక్, షేర్, కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.